ప్రజలందరికీ, పలమనేరు పట్టణ ప్రజలందరికీ నా శుభాభివందనాలు, అందరికీ పాదాభివందనాలు. ఈరోజు ఎద్దుల చెరువు కట్ట ఓం శక్తి గుడి ఆ తల్లి ఆశీర్వాదంతో ప్రచారం ప్రారంభిస్తున్నాం. ఈరోజు పలమనేరులో నేను గెలుస్తాను, నువ్వు గెలుస్తాను, నాకు నేను గెలుస్తాను అనేది పోయి అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైపోయినాయి. పెద్ద చెరువు పాలన, పెద్ద చెరువు పెద్ద చెరువు అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. మన కౌండిన్య నదిలో కట్టల గురించి మాట్లాడుకునే, కట్టలు తెగిపోయిండే అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. ప్రతి ఇంటికి కుళాయి వేపివ్వాలనే దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్డు వేపివ్వాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి డ్రైనేజీ ఉండాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు పలమనేరులో ఒకటి కాదు, రెండు కాదు, పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నీళ్లు రాకుండా కూడా ఉండే సందర్భాలను మనం అంతా చూస్తూ ఉన్నాం. పలమనేరు పట్టణం ఒక ఇక్కడ చూడు, పలమనేరు పెద్ద చెరువు చూస్తే మీకు అర్థమైపోతుంది. తప్పకుండా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఇతర పార్టీల వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, ఆ అమరణ కానీ, మన వెంకటగౌడలు కానీ, ఇక్కడ ఇంతవరకు ఎంతో మంది ఎమ్మెల్యేలుగా నిలబడి పోటీ చేసినారు. ఎంతో మంది మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు పీరియడ్ నుండి ఎంతో మందిని మనం చూసినాం. నేను సూటిగా ఒకటి చెప్పదలుచుకోవాలనుకుంటున్నాను, అందరి ఆశీర్వాదంతో మీరందరూ ఎవరెవరు ఏమేం చేయాలనుకున్నారో పలమనేరు పట్టణంలో ఏమేమైతే విఫలమైనారో చెయ్యాలని అనుకొని ఏమేమైతే విఫలమైనారో అవన్నీ చేసేదానికి ఈ రోజు ఆ తల్లి ఓం శక్తి అమ్మ ఈ రోజు ఆశీర్వాదం ఇచ్చింది. మీరందరూ ఏమేమైతే చేయాలని అనుకొని విఫలమైనారో, ఈ రోజు కైనల్ దగ్గర ప్రాజెక్ట్ చేస్తానని అమరన్న చెప్పినట్లు చెప్పిన ఎవరో అది విఫలమైండొచ్చు. ఈ రోజు తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదంతో దాన్ని నిర్వర్తిద్దాం. ఎక్కడెక్కడైతే జలాశయాల ప్రాజెక్టులు ఉన్నాయో వాటిలన్నింటినీ మనం ముందరకు తీసుకొని పోవాలి. ఎందుకంటే నీళ్ళు ఇవ్వాలంటే, ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలంటే జలాశయాలకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రాజెక్టు మనం ముగించుకోవాలి. ప్రతి చెరువు కట్టలు నాణ్యతను ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి భారీ వర్షం వస్తే పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ప్రతి చెరువులో నీళ్లు స్టాక్ అయ్యేట్లుగా మనం ప్లాన్ చేసుకోవాలా. తప్పకుండా ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ఎవరెవరైతే ఉన్నారో పలమనేరులో సగౌరవంగా యూత్ అందరూ కాల రగలేసుకొని రెడీగా ఉండండి. మన పలమనేరులో మనమే ఉద్యోగం చేసుకునే రోజులు ఆరంభమవుతాయి. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా ఆలోచన చేసి నేను నిరుద్యోగిగా ఇదే నాగమంగ నాగమంగళంలో రెండు వేల ఐదు వందలు ఇస్తే చాలు నాకు ఆ రిలయన్స్ పెట్రోల్ బంక్ లో పనిచేద్దాం అనుకున్న రోజులు నాకు గుర్తొస్తున్నాయి ఈ రోజు. ఇదే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నేను చదివేటప్పుడు దేవుడా పదివేల రూపాయలు సంపాదించే రోజు నాకు రావాలా అని చెప్పని చూసే రోజులు నేను ఎన్నో ఎదురు చూసిన. యూత్ అందరూ పలమనేరు నియోజకవర్గంలో ఉన్న యూత్ అందరూ ఒక్కటి కావాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. మీకందరికీ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ గొప్ప గ్యారంటీ వచ్చేసి మీకు మీకు ఆశీర్వాదంగా మారింది. ఆ గ్యారంటీల గురించి అంతా నేను మీకు అతి దగ్గరలోనే ప్రెస్ మీట్ పెడతాను. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అమ్మ షర్మిలమ్మని సీఎంగా చూడాల్సిన సమయం ఆసన్నమైంది. ఎవరు కాంగ్రెస్ పక్షంలో ఉండే వాళ్ళు ఎవరు ఓట్లు లేవేమో అని అనుకోవద్దండి. ఇంటికి వెళితే ప్రతి ఒక్క ఇల్లుని మీరు టచ్ చేయగలిగితే తప్పకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వమే. అది కుప్పమైపోని, అది అది ఎక్కడైనా అయిపోని, ఈడ ప్రత్యర్థులు ఎంత బలమైన వాళ్ళు అనేది పక్కన పెట్టి కాంగ్రెస్ నాయకులందరూ ఒక్కటే ఇల్లు గడప గడప తిరిగి ఒక్కసారి అందరికీ ముఖం చూపిస్తే చాలు కాంగ్రెస్ కు ఓట్లు పడిపోయే పరిస్థితుల్లో ఉన్నది.
ఎంతో మంది ఇతర నాయకులంతా కూడా చాలా మంది ఫోన్లు చేసినారు. కానీ ఎప్పుడు నా క్యారెక్టర్ ఏమంటే, సార్ మా పార్టీలో చేరండి, మా పార్టీలో చేరండి, ఎప్పుడు అట్లా క్యారెక్టర్లు కాదు. నేను నేను ఒక ఆశావాహుడిగా యుద్ధాన్ని ఆరంభం చేసినాను. ఇది సిద్ధం కాదు, ఇది సంసిద్ధం కాదు, ఇది యుద్ధం. ఇది యుద్ధం. ఏమి యుద్ధం అంటే ఆడబిడ్డలందరూ నీళ్లు లేకుండా అలమటిస్తున్నప్పుడు చేయాల్సిన యుద్ధం. ప్రతి యువకుడు నిరుద్యోగై బెంగళూరులో విదేశాలు పారిపోతుంటే ప్రతి యువకుడు కలిసికట్టుగా చేయాల్సిన యుద్ధం ఇది. ఆంధ్రప్రదేశ్ మొత్తం, పలమనేరు కూడా. ఇది సిద్ధం కాదు, సంసిద్ధం కాదు, ఇది యుద్ధం. ఇది యుద్ధం. ప్రతి ఒక్క అవ్వ తాత ఈ రోజు ప్రతి మహిళ బీపీలు షుగర్లు వచ్చి ఎంతో మంది అనారోగ్య పాలైపోతా ఉన్నారు. స్కూళ్ళు డెవలప్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం ఈరోజు వైద్యం పరంగా ఎంతో స్టెప్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. తప్పకుండా ఇది ఆవేశంతో కాదు, ఆలోచనతో మాట్లాడుతూ ఉండే విషయాలే. ఇది ఆలోచన కాదు. యువకుడు ఏంది కదా ఇది అరుస్తున్నాడే అంటే పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నీళ్లు రాకపోతే, ఆ నీళ్లు వచ్చిన వన్ అవర్ ఉంటే బిందిగిల్లో కొట్లాడుకుంటా ఉంటే మా తల్లులందరూ వచ్చేసి, అమ్మా మీరంతా బాధపడతా ఉంటే ఇది బాధతో వస్తా ఉండే మాటలమ్మా, వేరే ఇంకేమీ కాదు. కాబట్టి తప్పకుండా ఒకే ఒక పాయింట్తోనే ముగియాలనుకుంటా ఉన్నాను ఈ స్పీచ్ని. అమ్మవారి ఆశీర్వాదం చిక్కింది, ఓం శక్తి అమ్మవారి ఆశీర్వాదం చిక్కింది, బెజవాడ కనకదుర్గమ్మ ఆశీర్వాదం చిక్కింది, బోయకొండ గంగమ్మ దేవస్థానం ఆశీర్వాదం చిక్కింది, మన శివుడు మహానుభావుడు మన శివాలయము ఆశీర్వాదం చిక్కింది, శివుని ఆశీర్వాదం చిక్కింది. తప్పకుండా ఈ జీసస్ దగ్గర నుండి సంపూర్ణమైన ప్రార్థన ఆశీర్వాదం చిక్కింది. ఆ మహానుభావుడు ఆశీర్వదించినాడు. ఆ అల్లా మహానుభావుడైతే తండ్రి తప్పకుండా తిరిగి నువ్వు రావాలా, నువ్వు అధికారంలోకి ఈ కాంగ్రెస్ పక్షం రావాలని చెప్పని ఆయనే మహానుభావుడే ఎంతో ఆతురతతో ఎదురు చూస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పక్షం అనేది అందరికీ బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు, బీసీలు అందరూ, ప్రతి ఒక్క ఓసీ ఈరోజు ఒక నాయకులైనారంటే కాంగ్రెస్ పక్షం ఇంకానే. కాబట్టి తప్పకుండా అందరూ ఒక గూటి పక్షులందరూ ఒక ఒక గూటికి చేరే సమయం ఆసనమైంది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు ఈ పక్షం ఇంకా పోయిన వాళ్ళే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పక్షంలోనే ఉండి ఈ పక్షంలోనే పెరిగి ఈ పక్షాన్ని ఇంత దూరం తీసుకొచ్చి యావత్ భారతదేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎంత బలమైంది అనేది చూపించినారు. ఆయన ఆ రోజు అకస్మాత్తుగా ఒక చిన్న విషయం జరిగే, సంఘటన జరిగే కొందరికే అందరూ ఈ పక్షాన్ని వదిలిపెట్టి అందరూ సపరేట్ పక్షాలు కట్టుకొని ఈ పార్టీని చంపేసిన వైభవం జరిగింది. తప్పకుండా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఇక్కడ మనందరితో పాటు ఉండి సంతోషిస్తా ఉంది. వైఎస్ షర్మిలమ్మ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమైతే చేయాలనుకున్నారో ఆ ఆలోచనని, ఆయన అనుకున్న ఇంటెన్షన్ ఏమైతే ఉందో, ఆయన ఏమేమైతే చేయాలనుకున్నాడో, ఏమేమైతే చేసినారో వాటిని మళ్ళీ తిరిగి తీసుకొని రావాలని, తప్పకుండా గొప్పగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవాలని, స్పెషల్ స్టేటస్ పదహైదు వేల లక్షల కోట్లు ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, ఆషామాషి విషయం కాదు ఇది. చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్ పేద రాష్ట్రంగా మిగిలిపోయేదాన్ని తప్పకుండా షర్మిలమ్మ గారు ఒప్పుకోరు. ఈ రోజు యుద్ధం స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. తప్పకుండా ఘన మెజారిటీతో పలమనేరు గెలవబోతుంది. ఇది నేను చెప్పిన విషయం కాదు, ప్రతి ఒక్క మైనారిటీ చెప్పిన విషయం, ప్రతి ఒక్క క్రిస్టియన్ చెప్పిన విషయం, ప్రతి ఒక్క బలుపు బలహీన వర్గాలు చెప్పిన విషయం, ప్రతి ఒక్క రెడ్డి కులస్తులు చెప్పిన విషయం, బీసీలు చెప్పిన విషయం, ప్రతి ఒక్కరు.
అక్కడ ఎవరు అప్పుడే జెండా పారేసినారు. సెల్ పడుతుంది.
పలమనేరు పట్టణ ప్రజలందరికీ నా శుభాభివందనాలు, అందరికీ పాదాభివందనాలు. ఈరోజు ఎద్దుల చెరువు కట్ట ఓం శక్తి గుడి ఆ తల్లి ఆశీర్వాదంతో ప్రచారం ప్రారంభిస్తున్నాం. ఈరోజు పలమనేరులో నేను గెలుస్తాను, నువ్వు గెలుస్తాను, నాకు నేను గెలుస్తాను అనేది పోయి అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైపోయినాయి. పెద్ద చెరువు పాలన, పెద్ద చెరువు పెద్ద చెరువు అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. మన కౌండిన్య నదిలో కట్టల గురించి మాట్లాడుకునే, కట్టలు తెగిపోయిండే అభివృద్ధి గురించి మాట్లాడుకునే రోజులు ఆరంభమైనాయి. ప్రతి ఇంటికి కుళాయి వల్లనే దాని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్డు వేపి వల్లని మాట్లాడుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి డ్రైనేజీ ఉండాలని మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ రోజు పలమనేరులో ఒకటి కాదు, రెండు కాదు, పద్దెనిమిది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు నీళ్లు రాకుండా కూడా ఉండే సందర్భాలను మనం అంతా చూస్తూ ఉన్నాం. పలమనేరు పట్టణం ఒక ఉద్యానవనం లాగా ఉండాల్సిన పట్టణం ఈ రోజు ఎక్కడ చూడు పలమనేరు పెద్ద చెరువు చూస్తే మీకు అర్థమైపోతుంది. తప్పకుండా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఇతర పార్టీల వాళ్ళు కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, టీడీపీ కానీ, ఆ అమరన్న కానీ, మన వెంకటగౌడను కానీ, ఇక్కడ ఇంతవరకు ఎంతో మంది ఎమ్మెల్యేలుగా నిలబడి పోటీ చేసినారు. ఎంతో మంది మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు పీరియడ్ నుండి ఎంతో మంది మనం చూసినాం. నేను సూటిగా ఒకటి చెప్పదలుచుకోవాలనుకుంటున్నాను, అందరి ఆశీర్వాదంతో మీరందరూ ఎవరెవరు ఏమేం చేయాలనుకున్నారో పలమనేరు పట్టణంలో.